రెడీ స్పెట్స్ ఇచ్చేసిరు. మా బన్నగాడు అయితే ఫస్ట్ ఏమున్నాయని చూస్తున్నారు, పాప్కార్న్స్ ఉన్నాయా సమోసాలు ఉన్నాయా అని. ఇంకా వెళ్దాం. బ్రేక్ అయితే వచ్చేసింది, సమోసాలు తీసుకున్నాము. ఇంకా మా పిల్లలకు సమోసాలు తృప్తి లేదు, ఇంకా ఇంకా అని పోయి వెతుకుతున్నారు. వెతకని అనేసి వదిలేసినాం. వారానికి ఒక రోజు మధ్యాహ్నం ఖాళీ టైంలో ఇలాంటివి చేసుకుంటా నేను. నల్లి ఏ రోజు అయితే వస్తుందో ఆ రోజు ఒక రోజు ఇలా చేసేసుకుంటా. ఇంకా స్టీల్ వచ్చేసి సబ్బుతోనే దోమేసుకుంటాను. దీన్ని బాగా రాకాలిగా. సో దీన్ని వాష్ చేసుకున్నప్పుడు మాత్రం ఎంత మంచిగా మెరుస్తుందో కదా అసలు. ఇంకా మనం ఈ బిందెలు మొత్తం మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్తో తుడిచేసుకోవాలి. నేనైతే మా సన్ని టీషర్ట్తో తుడిచేస్తున్నాను. చూసారా, ఖాళీ నేను కడిగి లోపల పోయొచ్చేంతసేపే మళ్ళీ మనకు మరకలు కనిపిస్తున్నాయి. ఇవి మనం తోమిన వెంబడే ఒక 5 మినిట్స్ కూడా ఆగకుండా మంచిగా తుడిచేసుకుంటే మంచిది. ఇక లేకుంటే ఇవి ఇట్లనే మరకలు వచ్చేస్తాయి. మళ్ళీ వాటర్ వచ్చేటప్పుడు ఎట్లయినా కడిగి పడతాం కాబట్టి ఇంకా నేను లోపల బయట తుడిచేసుకొని బయట పెట్టేసుకుంటున్నా. ఎండ అయితే పోయింది. ఇంకా అన్నీ అదే విధంగా తుడిచేసి పెట్టేసుకుంటున్నా. చూసారా, లోపల బయట తుడిచేసుకున్నా నేను. స్టీల్ అయితే రోజు రోజు దోమేసుకోవచ్చు, కానీ కొంచెం ఇత్తడి పాత్రలు అయితేనే కొంచెం ఇబ్బంది, కొంచెం టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది. నేను అందుకే వాటర్ వచ్చిన రోజు లోపల కళ్ళి సబ్బుతో తోమేసి క్లీన్ చేసేస్తా. ఇంకా వీక్లీ మాత్రం ఇట్లా తల తల మెరిసేటట్టు వీక్లీకి ఒకసారి చేసేస్తా.
ఇప్పుడు
వాటర్ బాటిల్స్ ఇవన్నీ వీక్లీ వీక్లీ ఇట్లా చేసేసుకుంటాను.
ఇప్పుడు ఒక్కరోజు వాష్ చేయాలన్నా చేతి మీద చేయలేను అస్సలు, అట్లా అలవాటు అయిపోయింది. ఈ మ్యాట్స్ ఇవి మాత్రమే. ఇంకా షూస్ వచ్చేసి మ్యాట్స్కి షూస్కి ఒక బ్రష్ అనేది నేను సపరేట్గా పెట్టేస్తాను ఇట్లా. ఇంకా ఈ బ్రష్ షూస్కి మ్యాట్స్కి మాత్రమే వాడతా. ఇంకా వైట్ షూస్ ఇట్లా సర్ఫ్ సబ్బుతో కలిపి ఇట్లా క్లీన్ చేసేసుకుంటాను. వైట్ షూస్ మాత్రం, బ్లాక్ షూస్ అయితే వీక్లీ ఒకేసారి వాష్ చేస్తా. వైట్ షూస్ మాత్రం వీక్లీ 2 డేస్ వాష్ చేయాలి. ఇంకా వీళ్ళు వచ్చి చాలా. ఇంకా పిల్లలకు హాలిడేసే ఉన్నాయి కాబట్టి పైన ఎండకి వేయట్లేదు, ఇక్కడే ఆరిపోతే. రేపు క్రిస్మస్ హాలిడే ఉంది కదా, ఇక్కడనే వేసేస్తున్నా. బన్నీ బన్నీ
మొత్తం పైన ఉంది.
ఏ అది చాలు. ఇంకా ఈ అల్మారికి అద్దం ఉంది కాబట్టి ఇంకా మా చిన్నరాయుడు ఉన్నాడు కదా ఇంట్లో, మా చిన్నరాయుడు స్కూల్కి పోయేటప్పుడు గంధం పెట్టుకుంటా, కుంకుమ పెట్టుకుంటా, నేనే పెట్టుకుంటా అని ఒక 4 సార్లు గంధం పెడతాడు, ఒక 2 సార్లు కుంకుమ పెడతాడు, అన్ని పెట్టుకుంటా అల్మారికి అద్దానికి రుద్దుకుంటా అంతా ఖరాబ్ చేస్తాడు. అందుకే ఇది కూడా weekend తుడు చేసుకుంటా. ఇంక ఇందులో నా చేయి పట్టదు, ఒక కర్రకు క్లాత్ కట్టినా అది కూడా ఎక్కడ పడేసిండో దొరకట్లేదు అస్సలు.
ఇంకా వస్తాడు, నేను క్లీన్ చేసినాక అమ్మా ఈరోజు ఎంత మంచిగా కనిపిస్తున్నా అద్దంలో అని చెప్తాడు మా బన్నీ. ఇప్పుడు వచ్చేసి ఫ్రిడ్జ్ బయట మాత్రమే, లోపల కాదు. లోపల ఫ్రిడ్జ్ పని పెట్టుకుంటే నాకు ఒక 2 గంటలు అవుతుంది. బయట మాత్రం వీక్లీ వీక్లీ ఊరికే చేతులు పెట్టడం తీయడం అవుతుంది కాబట్టి చేసేస్తాను. ఈరోజు సండే కదా, నేను మీకు వీలైతే మళ్ళీ సండే రోజు చూపిస్తాను ఫ్రిడ్జ్. మళ్ళీ అప్పుడు ఎన్ని మరకలు ఉంటాయో చూడండి. ఇలా ఫ్రిడ్జ్ కోసం అని నేను ఒక క్లాత్ కుట్టేసుకున్నాను. నేను ఎన్ని ఫ్రిడ్జ్ కవర్లు తెచ్చినా పోతున్నాయి, అందుకే ఇదే బెటర్ అని నేను ఇదే వేసుకున్నా. టీవీ కూడా లైట్గా మాకు బయట రోడ్డుకు ఉంది కాబట్టి ఇట్లా చాలా అంటే చాలా దుమ్ము వస్తుంది. అసలు ఒక వీక్ వదిలేసినాం అనుకో, 15 డేస్ వరకు ఊరుకుంటే అసలు వీళ్ళు ఇల్లు చదువుకుంటారా అన్న రేంజ్ లో అయిపోతుంది అనమాట దుమ్ము.
చదువుకుంటారా ఏంటిదమ్మా?
ఇంకా ఈ హోమ్ థియేటర్ సన్నిధి పట్టుకుందిరా నాన్న. హాల్లో వచ్చేసి చిన్న అద్దం అన్నమాట. కూడా ఇప్పుడు మళ్ళీ మంచి ఫేస్ క్లీన్ కనిపిస్తుంది. నాన్న కాదు నాని.
చూపిస్తా.
ఇంకా
ఇంకేం చూపిస్తాం?
ఇవన్నీ క్లీన్ చేసుకొని ఇక్కడైతే పెట్టేసుకుంటున్నా. ఇవేనండి. ఇంకా వీకెండ్లీ చిన్న చిన్న పనులైనా కానీ దీనికి మనకు 2 అవర్స్ టైం పడుతుంది. ఇవి క్లీన్ చేసుకొని అవి క్లీన్ చేసుకొని అసలు రెస్ట్ అనేది ఉండదు. ఇలాంటి పనులు మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది. టైం ఉన్నప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటివి చేసుకుంటే మనకు ఈ పొద్దున కిచెన్ వర్క్ లో దాంట్లో ఇబ్బంది కాకుండా ఉంటది. కాబట్టి ఇప్పుడు ఇలాంటివి రోజు చేసుకోవాలంటే చేసుకోలేము. కొంచెం వర్క్ చేసే వాళ్ళు అట్లా కాదు కాబట్టి వీక్లీ ఇలాంటివి చేసుకుంటే బాగుంటదని అంటే నేనైతే అట్లా చేసుకుంటా, మీకు కూడా యూస్ఫుల్ అవుతుందని నేను ఈ వీడియో చేసి. పిల్లలు ఏం చేస్తున్నారంటే మాని చంపేస్తున్నాడు నన్ను వాళ్ళ నాన్నని. అవతార సినిమా ఏమని ఈడు అవతార పురుషుడు అవుతున్నాడు అనమాట వాడు. ఇప్పుడు వాడి కోసం వాళ్ళ నాన్న ఫస్ట్ షో టికెట్స్ బుక్ చేసిండు అవతార్కి. అవతార్ మూవీకి అయితే వెళ్తున్నాం. మళ్ళీ పతంగులని ఎక్కడో వెళ్ళిండు. ఇంక ఇప్పుడు వచ్చి రెడీ అవుతాడేమో. మా పెద్ద బాబు రెడీ అవుతున్నాడు. బాల్కన్లో కూర్చొని టీ తాగుతున్నాం. ఇంకా మా సన్నీ వచ్చి రెడీ అవుతున్నాడు. మా బండి సార్ లోపల ఉన్నాడు.
ఇంకా 5 అయింది, పిల్లలు రెడీ అయ్యారు. 6 o'clock movie వచ్చేసి టైం చూసిరా 5 అయింది. ఇంకా బట్టలు మడత పెట్టుకునే టైమే లేదు, పని చేస్తుంటేనే అయిపోతుంది. ఇంకా మంచం అయితే క్లీన్ చేసిన, ఇంకా బట్టలు అనేది తర్వాత మడత పెట్టేస్తే ఇంకా ఇల్లు ఊడ్చి ఫ్రెష్ అవ్వడమే. ఓకే ఫ్రెండ్స్, రెడీ అయిపోయినాం. సినిమాకి అయితే చాలా టైం అయింది, ఇంకా వెళ్తున్నాం. ఇంకా పిల్లలు షూస్ చేసుకుంటున్నారు, థియేటర్ దగ్గర కలుద్దాం మళ్ళీ. సినిమా హాల్కి అయితే వచ్చేసిన 3D స్పెట్స్ అయితే ఇచ్చేసాడు. మా బనిగాడు అయితే ఫస్ట్ ఏమున్నాయి ఏం చూస్తున్నారు, పాప్కార్న్స్ ఉన్నాయా సమోసాలు ఉన్నాయా అని. ఇంకా వెళ్దాం.
అయ్యో ఏ సతీష్న వీడియో తీసిన ఏది?
మధ్యలో బ్రేక్ అయితే వచ్చేసింది. సమోసాలు తీసుకున్నాము. ఇంకా మా పిల్లలకు సమోసాలు తృప్తి లేదు, ఇంకా ఇంకా అని పోయి వెతుకుతున్నారు. వెతకని అనేసి వదిలేసినాం.
ఏ ఫ్రెండ్స్,
అరే ఓ అటు
సినిమా అయిపోయింది, ఇంటికైతే వెళ్తున్నాం.
నేను చూపెట్టినా సినిమా అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఏమన్నా ఉంది చెప్పండి.
ఏయ్ మీ అమ్మ సపోర్ట్ కూడా చేస్తలేదు చూడు.
మొత్తం మీద అవతార్ సినిమా అయితే అయిపోయింది. ఓ ఇట్లుంటది అట్లుంటది అని అన్నారు, ఓ భయం అవుతుంది అది. మా ఇంటి పక్కన ఏది లేదు, హ్యాపీగా చూడొచ్చు. మా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్, వాళ్ళతో పాటు మేము కూడా ఎంజాయ్.
అమ్మ అందరు అంటారు అరే సినిమా ఏమన్నా భయం ఉంది భయం ఉంది అంటారు. అసలు అందులో ఏముందండి భయము?
ఏం లేదు, అందులో ఏం భయం ఉంది? భయం ఉందా రసాన్ని?
ఈ మస్తు చేసిండు cinema James Cameron.
Titanic movie director కదా
జేమ్స్ కెమెరాన్ డైరెక్టర్ ఆడే కెమెరామెన్ ఆడే మస్తు చేసిన సినిమా.
కదా.
100 out of 100 marks అండి.
అప్పట్లో టైటానిక్ కూడా ఒక రేంజ్లో ఊపిపోయిండు అన్న, ఇప్పుడు అవతార్ ఊపిపోయినాడు.
అమ్మా టైటానిక్ ఐస్బర్గ్ దాకా వెళ్ళిపోయినాడు.
నానా రెండు ఒకటే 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 చేసిందా?
ఒక్కడే తీసి.
మళ్ళీ ఆ సినిమా 10 years తర్వాతనే అవతార్ 3 10 12.
అవునా?
మళ్ళీ ఎప్పుడు నేను పుట్టకముందు వచ్చింది 2009లో. అది 2001 అనేది ఇప్పుడు 2020, 22, 11 12 years.
Friends, మేము ఈ సినిమా చూసి అయితే ఎంజాయ్ చేసినాం. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఏమన్నా cinema. Bye, good night.
Avatar the way of water. Bye, good night.